Hi, hello, welcome. Hari Hara Veera Mallu cinema రెండు పార్ట్లుగా వస్తుందని, అందులో ఫస్ట్ పార్ట్ ఈ ఏడాది ఖచ్చితంగా వస్తుందని నిర్మాత ఏఎం రత్నం బల్లగుద్ది మరీ చెప్పినట్లుగా చెప్పేశాడు. ఈ మూవీ నుంచి క్రిష్ పక్కకి తప్పుకున్నాడని టీజర్ ప్రకటనతో అందరికీ ఒక క్లారిటీ వచ్చింది. ఈ మూవీని ఇక జ్యోతి కృష్ణ పూర్తి చేసేలా ఉన్నాడు. అయితే ఇప్పటికే జరిగిన షూటింగ్ తీసిన ఫుటేజ్ కు విఎఫ్ఎక్స్ వర్క్స్ చేస్తున్నారట. పోస్ట్ ప్రొడక్షన్ పనులు కూడా కానిచ్చేస్తున్నారట. జూన్ లో ఎప్పుడైనా సరే pawan kalyan డేట్స్ అడ్జస్ట్ అయితే ఛాన్స్ ఉందట. అందుకే టీం అయితే రెడీగా ఉందట. ఈ క్రమంలోనే యూనిట్ చర్చలు జరుగుతుందట. ఈ చర్చలో అయితే క్రిష్ ఎక్కడా కనిపించడం లేదు. క్రిష్ లేకుండా ఇక hari hara veera mallu పనులన్నీ, షూటింగ్ అంతా కూడా జరిగేలా ఉంది. చూస్తుంటే ఇకపై క్రిష్ కు ఈ ప్రాజెక్ట్ కు ఎక్కడ సంబంధం ఉండేలా కనిపించడం లేదు. ఈ ఏడాదిలో hari hara veera mallu మొదటి పార్ట్ అయితే విడుదల కానుందట. ఇప్పటికే పోస్ట్ ప్రొడక్షన్ పనులపై, విఎఫ్ఎక్స్ పనులపై టీం ఫోకస్ పెట్టింది. ఇక pawan kalyan డేట్లు దొరికితే మిగిలిన షూటింగ్ కూడా పూర్తి చేస్తారట. ఈ మూవీలో బాబీ డియోల్, నిధి అగర్వాల్, నోరా ఫతేహి ఈ మూవీలో బాబీ డియోల్, నిధి అగర్వాల్, నోరా ఫతేహి వంటి వారు ప్రముఖ పాత్రలు పోషిస్తున్న సంగతి తెలిసిందే. pawan kalyan ప్రస్తుతం ఓజీ, హరీష్ శంకర్ మూవీని కూడా పూర్తి చేయాల్సి ఉందన్న సంగతి తెలిసిందే. సో ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం please do like, share and subscribe to our channel.